మీ తల్లి మీ కర్మ ఒక ఆధ్యాత్మిక సత్యం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, నేనెందుకు ఈ తల్లి గర్భంలోనే పుట్టాను అని? మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు ఈ తల్లే, ఈ ప్రత్యేక ఆత్మే నా జీవితంలో నాకు తల్లిగా ఎందుకు వచ్చింది అని? ఇది కేవలం యాదృచ్ఛికమా, లేదా దీని వెనక ఏదైనా దైవిక కారణముందా? ఈ సత్యం 99% మందికి తెలియదు. వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. తల్లిని ప్రేమించేవారు పూర్తిగా చూడండి. కోట్లాది ఆత్మలలో ఈ నిర్దిష్ట ఆత్మే మీ తల్లిగా మీ వద్దకు ఎందుకు వచ్చింది? ఇది యాదృచ్ఛికం కాదు. దీని వెనక ఉన్న మూడు ముఖ్య కర్మ కారణాలను ఈ వీడియో చివర్లో తెలియజేస్తాను. ప్రాచీన గ్రంథాల ప్రకారం మనం కలిసే ఆత్మలు, ముఖ్యంగా మన తల్లిగా వచ్చేవారు ఎప్పటికీ యాదృచ్ఛికం కాదు. వారు చాలా లోతైన ఒక మాట చెప్పారు. మీ తల్లే మీ కర్మ. ఈ సరళమైన మాటలలో ప్రేమ, సత్యం మరియు మనల్ని మనం తెలుసుకోవడానికి ఒక ఆహ్వానం ఉంది. అలాగైతే తల్లి మన కర్మ అంటే ఏమిటి? మనం దేనికైనా మూల్యం చెల్లిస్తున్నామా? ఇది ఆశీర్వాదమా, లేదా ఇంతకంటే మించిన దైవిక సత్యం ఏదైనా ఉందా? రండి, ఈ బోధన యొక్క లోటును అర్థం చేసుకుందాం. కర్మ అంటే నిజంగా ఏమిటి? కర్మ అనే పదం వినగానే ప్రజలు అదొక శిక్ష అని భావిస్తారు. కాని అది నిజం కాదు. కర్మ అంటే ప్రతీకారం లేదా బాధ కాదు. కర్మ అంటే కేవలం కారణం మరియు ఫలితం, కార్యకారణ యొక్క నియమం. మనం చేసే ప్రతి పని, పలికే ప్రతి మాట ఒక శక్తిని సృష్టిస్తుంది. ఆ శక్తి ఏదో ఒక రూపంలో మన వద్దకే తిరిగి వస్తుంది. ఇది శిక్ష కాదు, ఇదొక విద్య. నేర్చుకోవడం. పాఠశాలకు వెళ్లి పాఠాలు నేర్చుకున్నట్లు మన ఆత్మ జీవితంలో అనుభవాల ద్వారా పాఠాలు నేర్చుకుంటుంది. కర్మ మనకు ఎదగడానికి కావలసిన సరైన వ్యక్తులను మరియు పరిస్థితులను మన జీవితంలోకి తెస్తుంది. ఈ వీటిలో తల్లి మరియు బిడ్డ సంబంధమే అత్యంత శక్తివంతమైన కర్మ సంబంధం. మీ తల్లి మీ జీవితంలో ఉండడం అది మీ కర్మకథలోని ఒక భాగాన్ని తీసుకువచ్చింది. ఈ ఆత్మే ఎందుకు మీ తల్లి అయింది? విశ్వంలో కోట్లాది ఆత్మలు ఉన్నాయి. అలాంటప్పుడు ఈ నిర్దిష్ట ఆత్మే మీ ఇంటికి, మీ తల్లిగా మీ జీవితంలోకి ఎందుకు వచ్చింది? సత్యం ఏమిటంటే, దైవిక ప్రణాళికలో ఏదీ యాదృచ్ఛికం కాదు. మీ తల్లిగా వచ్చిన ఆత్మతో మీకు పూర్వజన్మల సంబంధం ఉంటుంది. వారు మీ బిడ్డ, స్నేహితులు, జీవిత భాగస్వామి లేదా మిమ్మల్ని బాధపెట్టినవారైనా కావచ్చు. ఈ జన్మలో వేరే రూపంలో, వేరే పాత్రలో వచ్చారు. కాని పాత సంబంధం అలాగే మిగిలి ఉంది. కొంతమంది తల్లులు మీ ప్రేమను తిరిగి ఇవ్వడానికి వస్తారు. కొందరు మీ ఓర్పును పరీక్షించడానికి వస్తారు. కొందరు మీరు చేసిన సహాయాన్ని తీర్చడానికి వస్తారు. మరికొందరు మీరు ఇంకా ఎదగాలని మీకు సవాళ్లు విసరడానికి వస్తారు. వారి పాత్ర ఏదైనా కాని వారి రాకకు ఒక అర్థముంది. తల్లి కూడా మన గురువు. పిల్లలుగా మనం మన తల్లిదండ్రుల సేవ చేస్తాం, చూసుకుంటామని మనం భావిస్తాం. అది నిజం. కాని సత్యం యొక్క మరో భాగం ఏమిటంటే, మీ తల్లి కూడా మీకు నేర్పించడానికి వచ్చారు. తల్లి బిడ్డల సంబంధం రెండు ఆత్మల మధ్య జరిగే ఒక పవిత్ర వినిమయం, ఆదాన ప్రదానం.
మీ తల్లి గుణాలు, వారి స్వభావం, వారి ప్రేమ, వారి సవాళ్లు ఇవన్నీ మీలోని దేన్నో ప్రతిబింబిస్తాయి. మీ తల్లి మీకు అద్దంలాంటివారు. ప్రాచీన గ్రంథాల ప్రకారం మీ తల్లి మీ ఆస్తి కాదు. మీరు కేవలం కొద్ది కాలం పాటు వారి సంరక్షకులు, చూసుకునేవారు. దీని అర్థం మీరు వారి జీవితాన్ని నియంత్రించకూడదు. బదులుగా వారికి మద్దతుగా నిలబడాలి. కేవలం నా తల్లికి నేను ఏమి చెయ్యాలి అని మాత్రమే అడగకండి. బదులుగా నా తల్లి నాకు ఏమి నేర్పించడానికి వచ్చారు అని కూడా అడగండి. కొన్నిసార్లు తల్లి మరియు పిల్లల సంబంధంలో ఘర్షణ, బాధ ఉంటాయి. ఇది ఇంత కష్టంగా ఎందుకుంది అని మీకు అనిపించవచ్చు. దీనికి కారణం పూర్వజన్మల నుండి వచ్చిన కర్మబంధం లేదా కర్మముడి. అలాంటప్పుడు ఏమి చేయాలి? కోపం, శిక్ష లేదా విసుగుతో స్పందించాలా? ఖచ్చితంగా కాదు. మనం అవగాహనతో స్పందించాలి. పాత కర్మను నేటి మన మంచి పనులతో మార్చవచ్చు. ప్రతిస్పందించే బదులు రియాక్ట్, ఒక క్షణం ఆగి ఊపిరి పీల్చుకుని అర్థం చేసుకుని మాట్లాడండి. కోపం వస్తే మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. తీర్పు చెప్పే బదులు సానుభూతి చూపండి. భయం వేసినప్పుడు ప్రేమను ఎంచుకోండి. మీరు ఓర్పు మరియు క్షమతో ప్రవర్తించినప్పుడు పాత కర్మ సంకెళ్లు తెగిపోతాయి. కొంతమంది తల్లులు వయసు పైబడిన తర్వాత ప్రత్యేక సంరక్షణ అవసరాలు తో లేదా అనారోగ్యంతో ఉంటారు. ఇది పిల్లలకు చాలా సవాళ్లుగా ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే ఇది శిక్ష కాదు. ఇటువంటి తల్లులు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలో ఉన్న ఆత్మలై ఉంటారు. వారు వేగంగా ఎదగడానికి ఈ కష్టమైన మార్గాన్ని ధైర్యంగా ఎంచుకుని ఉంటారు. వారిని చూసుకోవడానికి ఎంపికైన పిల్లలు కూడా ప్రత్యేక ఆత్మలే. ప్రాచీన గ్రంథాల ప్రకారం మీరు సేవ చేస్తున్నది భారానికి కాదు, వరం రూపంలో వచ్చిన ఆశీర్వాదానికి. మీ ఓర్పు, మీ బీషర్తు ప్రేమ, మీ సేవ ఇవన్నీ మీ ఇద్దరి కర్మను నయం చేసి మీ ఆత్మను ఉన్నత స్థాయికి తీసుకువెళ్తాయి. ఈ కర్మబంధం యొక్క అంతిమ ఉద్దేశం కేవలం పాత లెక్కలను సరిచేయడం మాత్రమే కాదు. దాని ఉద్దేశం ముక్తి లేదా మోక్షం, అంటే కర్మచక్రం నుండి బయటపడడం. దీనికి ఉన్న ఏకైక మార్గం నిస్వార్థ ప్రేమ, అంటే ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేమించడం మరియు సేవ చేయడం. ప్రాచీన గ్రంథాల ప్రకారం దేవుడే నిజమైన రక్షకుడు. మీరు కేవలం సంరక్షకులు మాత్రమే. మీ తల్లిని కేవలం మీ బాధ్యతగా భావించకుండా దేవుడు మీ వద్ద నమ్మకంతో అప్పగించిన ఆత్మగా భావించండి. వారికి సేవ చేయండి, కాని వారు తమ ఆధ్యాత్మిక మార్గంలో సాగిపోవడానికి అనుమతించండి. ఒక ఆత్మ మీ తల్లిగా రావడానికి మూడు ముఖ్య కర్మ కారణాలు ఉంటాయి. పాత ప్రేమ రుణాన్ని తీర్చుకోవడానికి, పూర్వజన్మల శత్రుత్వం లేదా బాధను ప్రేమ ద్వారా నయం చేసుకోవడానికి, లేదా ఇద్దరూ కలిసి ఆధ్యాత్మికంగా ఎదగడానికి. కాని ఈ అన్ని కారణాల అంతిమ ఉద్దేశం ఒక్కటే: ఒకరి ద్వారా ఒకరు నిస్వార్థ ప్రేమను నేర్చుకుని కర్మబంధం నుండి విముక్తులై దేవుణ్ణి చేరడం.
మీ తల్లి ఆ ముక్తి మార్గంలో మీ సహప్రయాణికులు. మీ తల్లి మీ కుటుంబ సభ్యులే కాదు, మీ ఆత్మ ప్రయాణంలో కూడా భాగస్వామి. వారు మీ జీవితంలోకి రావడానికి ఒక కారణం ఉంది. మీరు కలిసి ఎదగడానికి, నేర్చుకోవడానికి మరియు ఉన్నత స్థితికి చేరడానికి వచ్చారు. మీ తల్లిని ప్రేమతోనే కాదు, అవగాహనతో కూడా చూడండి. ఈ ఆత్మ నాకు ఏమి నేర్పిస్తోంది అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇలా చేసినప్పుడు మీరు కేవలం తల్లికి సేవ చేయడమే కాకుండా మీ చైతన్యం, ప్రజ్ఞను కూడా పెంచుకుంటారు. స్నేహితులారా, ఈ రోజు నుండి మీ తల్లిని ఒక కొత్త దృష్టితో చూడండి. వారు కేవలం మీ తల్లి మాత్రమే కాదు, వారు మీ ఆత్మ ప్రయాణంలో మీకు సహాయం చేయడానికి వచ్చిన దైవిక సహప్రయాణికులు. వారు తెచ్చే ప్రేమను కృతజ్ఞతతో స్వీకరించండి. వారు తెచ్చే సవాళ్లను మీ ఎదుగుదలకు అవకాశాలుగా భావించండి. గుర్తించుకోండి, మీరు కేవలం ఒక తల్లిని చూసుకోవడం లేదు, మీరు ఒక ఆత్మతో కలిసి ఎదుగుతున్నారు. మీ తల్లి గురించి మీరు ఈ రోజు కొత్తగా ఏమి తెలుసుకున్నారో కింద కామెంట్లో మాకు తెలియజేయండి. మీ అనుభవం మరొకరిని స్ఫూర్తినివ్వవచ్చు. ఇటువంటి లోతైన ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.